మనం ఒక మంచి ఫ్రూట్ గురించి మాట్లాడుకుందాం. ఇది భారతదేశంలో దొరకదనమాట. చాలా దీని పేరు మ్యాంగో స్టీన్ ఫ్రూట్ అండి. మ్యాంగో స్టీన్ పండు. ఇది మలేషియా, ఇండోనేషియా ప్రాంతాల్లో దొరుకుతుందన్నమాట. ఇది ఈ ఫ్రూట్ ఏమో పులుపుగాను తీయగాను చాలా మధురంగా ఉంటాయండి ఈ ఈ ఫ్రూటు. మరి తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఖరీదు కూడా చాలా ఎక్కువ. మన భారతదేశంలో అయితే కేజీ చాలా చాలా ఎక్కువ కొనలేమన్నమాట, అంత రేటు ఉంటుంది. అయితే ఈ ఫ్రూట్ యొక్క లక్షణం ఏంటంటే మనం లీచీ మోడల్లోనే ఉంటుంది లోపల, కానీ అంతకంటే మధురంగా ఉంటుంది అనమాట. దీన్ని కట్ చేసే విధానం ఎలా ఉంటుందంటే, ఏదో ఇట్లా ఉంది కదా, ఇక్కడ దీనికి ఈ ఈ ఫ్రూట్కి ఒక లక్షణం ఉందండి. ఈ లే ఈ బ్యాక్ సైడ్ ఒక ఫ్లవర్ గుర్తులా ఉంది కదా, ఇది one two three four five six అంటే సిక్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే ఒక్కొక్క దానికి ఒక్కలా ఉంటుంది. దీనికి ఫైవ్ ఉండొచ్చు, దీనికి త్రీ ఉండొచ్చు, అట్లా ఒక్కొక్క దానికి ఒక్కోలా ఉంటాయి. ఇది సిక్స్ ఉందంటే లోపల సిక్స్ ఉంటాయి అన్నమాట. ఈ రేఖలు సిక్స్ ఉన్నాయి కాబట్టి లోపల సిక్స్ లేయర్స్తో సిక్స్ లేయర్స్తో ఉంటాయి అన్నమాట. మీకు చూస్తే అర్థమవుద్ది. చేసే విధానం ఏంటంటే ఇలా ప్రెస్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇలా ప్రెస్ చేసి ఇట్లా ఓపెన్ చేయాలన్నమాట. చూడండి, అంతా లీచీ మోడల్లో ఉందన్నమాట. లోపల అయితే ఇంకా చాలా మధురంగా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది అనమాట. దీనికి చూడండి, ఇది సిక్స్ ఉన్నాయి కదా, one two three four five six అనమాట. లేయర్స్ రూపంలో ఇదిగో సిక్స్ ఉన్నాయన్నమాట. చాలా మధురంగా ఉంటుంది. ఇలా తీసుకుని దీన్ని జ్యూస్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా తినొచ్చు. దీనిలో చాలా యాంటీ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, తర్వాత ఫైబర్ ఉంది, తర్వాత చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లకు మంచిది, క్యాన్సర్ తగ్గిస్తుంది, గుండెపోటును తగ్గిస్తుంది, అట్లానే ముఖ్యంగా మధుమేహాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది పీచు ఉండటం వల్ల. చాలా మంచి లక్షణాలు ఉన్నాయి, చాలా మంచి ఫ్రూటు. మరి అంటే ఎవరైనా ఎక్కడైనా మనకి అంత దొరకదు, దొరికితే మాత్రం కొనుక్కుని తినొచ్చు అనమాట. తింటే చాలా మంచిది. ఇదిగోండి, ఇలా తీసానమాట. ఇదిగో ఇట్లా చక్కగా ఒక రేఖలు లేయర్స్ కింద కనపడతాయి అన్నమాట. చాలా అందంగాను, చాలా ఈ అందంగాను ఎలా అయితే అందంగా ఉందో అంత మధురంగా కూడా ఉంటుంది ఈ fruit. Queen of the fruits అని కూడా దీనికి పేరండి. చాలా మంచిది, చాలా గొప్ప రుచి ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎక్కడన్నా దొరికితే తినండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. కనీసం ఇయర్లో ఒకసారన్నా తింటే మంచిది అనేసి అంటారు దీన్ని.
దీని క్వాలిటీస్ ఒకసారి మరోసారి చూస్తే మంచి రంగు ఉంటుంది, మంచి రుచి ఉంటుంది, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ, చాలా వరకు మరి రోగాలను తగ్గిస్తుంటుంది, గుండె గుండెపోటు రాకుండా చేస్తుంది. అలాగే మధుమేహాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది, జీర్ణ వ్యవస్థని మరి బ్యాలెన్స్ చేస్తుంది. అన్ని లక్షణాలు ఉన్నాయండి. ఫ్రూట్ చాలా మంచిది, చాలా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి, తినండి. దీని దీని పేరు మ్యాంగోస్టీన్ పండు అండి. మ్యాంగోస్టీన్ ఫ్రూట్ అంటే పెద్ద పెద్ద ఫ్రూట్ మార్కెట్లో దొరుకు దొరక దొరుకుతూ దొరకవచ్చు.